అందరికీ నమస్కారం. ఈరోజు మరి పేరెంట్స్ మీటింగ్ ఇక్కడ జరుగుతుంది. ఇది Alluri District పెదబయలు మండలం బొంగారం పంచాయతీ సిట్రకాయపుట్టు గ్రామంలో ఎంపీపీ పాఠశాలలో మరి ఈరోజు మరి ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ అనేది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ స్కూల్ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మొత్తం స్కూల్ మొత్తం అసలు అలా మొత్తం కారిపోతుంది. పిల్లలు కూడా కూర్చోలేని పరిస్థితి, అలాగే మరి టీచర్లు కూడా కూర్చోలేని పరిస్థితి అలా ఉన్నాయి. మరి పేరెంట్స్ అయితే కవర్లు అయితే తెచ్చుకున్నారు, కింద కూర్చొని కూర్చొని అదే మీటింగ్లో విందామని. పైన మొత్తం కారిపోతుంది. ఒకసారి లోపల కూడా మరి చూపిస్తాము, మీరు చూడొచ్చు. దాని లోపల చూపిద్దాం, అలా పట్టుకోరా, ఇటు చూపించు, నాకు చూపించు, నాకు పట్టుకో. ఇదిగో మీరు ఇక్కడ చూడొచ్చు, అసలు టీచర్స్ కూడా కూర్చోలేని పరిస్థితి ఇలా ఉన్నాయి. బ్యాగుల్లో పుస్తకాలు కూడా ఓపెన్ చేయలేని పరిస్థితి ఉందన్నమాట. ఎందుకంటే బుక్స్ ఓపెన్ చేస్తే మొత్తం పైనుంచి వాటర్ కారిపోతుంది, బుక్స్ కూడా తడిసిపోతుంది. ఇదిగో చూడొచ్చు, పైన కూడా ఇదిగో మొత్తం కారిపోతుంది. అదిగో అవి చూడొచ్చు, ఇదిగో మొత్తం ఎంత తడి చూడండి. ఇటు ఒకసారి చూపించు తమ్ముడు, ఇటు ఒకసారి చూపించు, ఇటు చూపించు. ఇదిగో ఇదిగో చూడ, అక్కడ ఉన్న వాళ్ళ పట్టుకో.
ఇది చూడండి,
ఇక్కడ పేరెంట్స్ కింద కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, మొత్తం కవర్లు వేసుకొని కూర్చొని ఇది కూడా తడిసిపోయింది. ఇదిగో చూడండి, మొత్తం కారిపోతుంది, ఏం లేదు. ఇదిగో అసలు పిల్లలు కూర్చోనే పరిస్థితి ఇక్కడ లేదు.
లోపల, ఇటు లోపల
ఈ మళ్ళీ ఇదిగో ఒకసారి లోన ఇన్సైడ్ కూడా మీకు చూపిస్తాము. ఇదిగో మీరు చూడొచ్చు,
ఇదిగో ఇదిగో
అక్కడ నుంచి పట్టు.
ఇదిగో వాటర్ మొత్తం
ఇదిగో లోపల స్కూల్ లోపల మరి పిల్లలు చదువుకునే గదిలో ఈ విధంగా ఉంది చూడండి. ఇదిగో అసలు ఇదిగో చూడండి, ఇదిగో వాటర్, ఇదిగో ఈ విధంగా ఇదిగో వాటర్ చూడండి.
ఇదిగో వాటర్, ఇదిగో ఇదిగో కారిపోతుంది
ఇదిగో అసలు కూర్చోలేని పరిస్థితి, బయట కూడా కూర్చోలేని పరిస్థితి, లోపల కాకుండా బయట కూడా కూర్చోలేని పరిస్థితి.
బయట.
మరి ఈ రోజు చూడండి, ఇదిగో పైన కూడా మొత్తం కారిపోతుంది చూడండి, ఇదిగో వాటర్ వచ్చేస్తుంది. మరి తక్షణమే ఈ సమస్య పైన మరి స్కూల్ పైన అధికారులు స్పందించి మరి ఈ సమస్యని పరిష్కారం చేస్తారని మరి మేము కోరుతా ఉన్నాము.
40 మంది పిల్లలు ఉన్నారండి. 40 మంది పిల్లలు వాళ్ళకి ఏదైనా స్లాబ్ కూడా కింద పడి వాళ్ళ మీద పడిందనుకో వాళ్ళు ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారు.
మొత్తం ఇక్కడ 40 మంది పిల్లలు ఉన్నారు
ఒకవేళ అది పడి ఏమైనా అయితే మా పిల్లలు నష్టపోతారు, మేము చనిపోయే పరిస్థితి ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి దీన్ని తక్షణమే పెద్దలు స్పందించి దీనికి పరిష్కార మార్గం చెప్పాలని చేయాలని మేము ఆశిస్తున్నామండి.
స్కూల్లో. మరి పేరెంట్స్ కూడా రేపటి నుంచి మరి పిల్లలకి కూడా మరి స్కూల్లోకి అయితే పంపించమని అంటున్నారు. ఎందుకంటే మరి పొరపాటు ఇది ఏమైనా కూలిపోయి కింద పడిపోయింది అనుకో, మరి పిల్లలు చచ్చిపోతారు.
పడిపోయింది అనుకో.
కాబట్టి మరి పేరెంట్స్ కూడా చాలా భయపడుతున్నారు. కావున మరి తక్షణమే అధికారులు స్పందించి మరి ఈ సమస్య పైన మరి కేర్ తీసుకుంటారని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాం.
నమస్కారం అండి. ఈరోజు పేరెంట్స్ మీటింగ్కి వచ్చామండి మేము. మా పిల్లలు ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. పేరెంట్స్ కూడా స్కూల్లో రావడానికి కూర్చోడానికి కూడా ఇబ్బందిగా ఉంది. పైన పక్క నుంచి బాగా కారిపోయి నేలంతా తడిసిపోయింది. కూర్చోవడానికి కూడా పరిస్థితులు లేవండి. ఏదైనా దయచేసి మీరు సహకరించాలండి.
పేరెంట్స్ మాకు కూర్చోవడం కూడా
మా పేరెంట్స్ మేము వచ్చి కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందండి.
పేరెంట్ కూర్చోవడానికి లేదు,
పిల్లలకి కూడా కూర్చోడానికి కూడా అసలు టీచర్స్ కూర్చోవడానికి కూడా అలవాటు లేదండి.
నడుస్తాయి, స్కూల్ ఏం చెప్తారు?
స్కూల్ వచ్చి అది సార్ వాళ్ళు వచ్చి కూర్చో పరిస్థితులు కూడా లేదు, పిల్లలు కూర్చునే పరిస్థితులు కూడా లేదండి. ఏదైనా మీరు సహకరించాలండి.
అందరికీ నమస్కారం అండి. స్కూలు కట్టి స్టార్టింగ్ నుంచే కదా మన ఊర్లో స్కూల్ కడుతుంది. గతంలో ఈశ్వరరావు మాస్టర్ గారు చేసేవారు. అప్పుడు ఒకసారి ఆయనతో చెప్పామండి ఈ విషయం గురించి. చెప్పినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఈ విషయం గురించి మేము ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్తాం, తీసుకెళ్ళిన తర్వాత ఆయన స్పందించి మనకేమైనా పరిష్కార మార్గం చూపిస్తే ఓకే, లేదు అంటే మీరు పై అధికారులు కంప్లైంట్ చేయమన్నారు. ఆ తర్వాత మా గ్రామస్తులందరూ కలిసి ఒకసారి కంప్లైంట్ చేద్దాం అనుకున్నాం ఎంఈఓ గారికి.
ఎంఈఓ ఇచ్చాం ఆల్రెడీ.
ఇచ్చారా మీరు? అయితే నేను లేను.
నాలుగైదు సార్లు ఇచ్చాం.
అయినా సరే స్పందించట్లేదు. దాని గురించి తక్షణమే గవర్నమెంట్ స్పందించి సమస్యకు పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నాం. పిల్లలు కానీ టీచర్స్ కానీ కూర్చోవడానికి అసలు వీలవ్వదు. ఇలా వర్షాకాలం అయితే అసలు ఒక్కరోజు కూడా బడి నడవని పరిస్థితి. అందుకని చెప్పేసి అని పిల్లలు స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు మనకు?
40 మంది.
40 మంది పిల్లలు ఉన్నారు. కనీసం 40 మందిలో ఐదుగురు కూడా కూర్చోవడానికి ప్లేస్ లేదు ఇక్కడ. కనీసం పిల్లలకు పంపించాలంటే అసలు పేరెంట్స్ భయపడుతున్నారు, ఎందుకంటే స్లాబ్ విరిగి పడి ఏమవుతుందా అని. అందుకని చెప్పేసి అని స్పందించి తక్షణమే ఈ సమస్య పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. మా స్కూలు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మాకు పిల్లలు కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వచ్చిన పేరెంట్స్ వచ్చి కూర్చోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి కొంచెం మాకు సహకారం చేస్తారని కోరుతున్నాం బాబు.